నిజంగానే ఉత్తుత్తు చైర్మన్లు, జీవో లేకుండానే కార్పొరేషన్ పదవులు, ఉత్తుత్తి లిస్టుతో అస్తం నేతల సంబురాలు. మన నేను చూసిన ఏడాది గిడ మన సాగర్ రింగ్ రోడ్లో ఇంటికా నుంచి ఆఫీస్కి పోతా ఉంటే ఆ సర్కిల్లో ఆమె ఎవరయ్యా, ఆమె కాల్వ సుజాతన, వైశ్య కార్పొరేషన్ చైర్మన్కి ఆమెను ఏదో చైర్పర్సన్ చేసిరంట కార్పొరేషన్కు. ఆమె ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలు పెట్టిర్రు. తెల్లారేసరికి అది వీకేసిర్రు. అప్పటిదాకా చైర్మన్గా ఎన్నికైన అక్కకు, నియమితులైన అక్కకు శుభాకాంక్షలను ఆమె ఫోటో పెద్దగా పెట్టి ఇక పక్కనంగా పెట్టిర్రు. మళ్ళీ తెల్లారి వరకు అది వీకేసిర్రు. ఇట్లా బొకేలు ఇచ్చుకొని శుభాకాంక్షలు చెప్పుకున్న నేతలు జీవో ఇవ్వలేదని అసలు విషయాన్ని చెప్పిన మంత్రి పొన్నము. ఇంకో ఇట్లా మేము ఈ విషయాన్ని ఎన్నడూ చెప్పినామయ్యా, దగ్గర దగ్గర 11 తారీఖు ఎప్పుడు చెప్పినాం, మార్చిలో ఆ జీవో వచ్చిన రెండు రోజులకే చెప్పినాం. ఉత్తుత్తు చైర్మన్లే అంతా ఏమి లేదు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేయడం అనేది వెరీ కామన్ అయిపోయింది, తెలిసిపోయింది, అర్థమైపోయింది మొత్తం అందరికీ. కానీ కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ కార్యకర్తలు ఎట్లా మోసం చేస్తుంది అనేది ఈ జీవోలని వీటిని చూస్తే అర్థమవుతుంది. ఈ పోస్టులను చూస్తే అంటే సొంత పార్టీ కార్యకర్తలు ఎందుకు మోసం చేస్తుంది నాయకులను అంటే, ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు జీవో ఇవ్వనీకి కుదరదు, దానికి ఎన్నికలకు కూడా అడ్డం వస్తుంది. కాబట్టి ఏదో మీకు ఇస్తున్నాం అని చెప్పేసి ఏదో అది చేసేసి రేపు ఎన్నికల దాకా వాళ్ళతో పని చేయించుకొని ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ ఆ రోజు ఎవడు ముడుపులు ఇస్తే ఏ కార్పొరేషన్కి ఎన్ని ఎన్ని కోట్లను ఇప్పటికే ఫిక్స్ చేసుకొని కూర్చున్నారు బ్యాచ్. ఎవడెవడు ఎన్ని ఎవరెవరికి సమర్పించుకోవాలనో అటు సమర్పించుకుంటే ఈయన కోటాలు ఇన్నా, ఈయన కోటాలు ఇంత, ఈయన కోటాలు ఇంత, ఇట్లా ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క కీలక నాయకుడు 50 కోట్లు 100 కోట్లు సంపాదించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో అది జరుగుతున్నటువంటి వ్యవహారము. అయితే ఇప్పుడు వచ్చినటువంటి చైర్మన్ పదవులు అన్నీ ఉత్తుతాయి అంట. అవి మా మంత్రే ఉన్నారు, మీ సంగతి చెప్తాం. ములుగులో కాంగ్రెస్ నాయకుడి దౌర్జన్యం, బీఆర్ఎస్ కార్యకర్త అతడి భార్య పైన దాడి, నిందితులపై చర్యలు తీసుకోవాలని హరీష్ రావు డిమాండ్. ఇట్లా ఉంది. ఇది మనం చూపించలేం, వీడియో కమ్యూనిటీ వస్తుంది. కానీ ఇంత దుర్మార్గంగా కత్తులు పట్టుకొని సీతక్క మీ అనుచరుడే అంట ఆయన. సీతక్క గారు మీరు ఇసుక దందా, మట్టి దందా, ఛత్తీస్గఢ్ దందా ఇవన్నీ పోయి ఇప్పుడు దౌర్జన్యము, రౌడీయిజము, సంపుడు కాడికి వచ్చిందా వ్యవహారం? ఈమెకు ఇలా అన్నకు ఇద్దరికి మావోయిస్టులు లేక ఘాటైన లేఖ రాశారు నిన్న. ఘాటైన లేఖ, మీ తీరు చక్కగా లేదు, అడవి బిడ్డలనే చంపుతా ఉన్నారు మీరు సీతక్క, నీ సంగతి జర చూస్తాం మేము అని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా ఆమెకు కూడా వార్నింగ్ ఇచ్చారు, రేవంత్ రెడ్డికి కూడా వార్నింగ్ ఇచ్చారు, జర పద్ధతి మార్చుకో లేకపోతే నీ సినిమా ముంగల పంట ఉంటుంది అని.